ఇదిగోండి, ఇది వచ్చేసి N11 E6 junction అండి. అలాగే బ్యాక్ సైడ్ చూసుకుంటే అది మన హైకోర్టు అనమాట, టెంపరీ హైకోర్టు. అలాగే చూసుకుంటే ఎన్ని గెజిటెడ్ బిల్డింగ్స్ అండి ముందు వైపు చూసుకుంటే. అలాగే ఈ రోడ్డుకి ఇరుపక్కల కూడా మనకి సదరం అనేది చేసుకుంటున్నారు. కంప అనేది తొలగించేసుకొని రోడ్డుకి అనేది ఒక మార్జిన్, ఒక రూపం అయితే చేస్తున్నారు. అది చూద్దాం ఒకసారి. అలాగే గెజిటెడ్ అపార్ట్మెంట్స్ దగ్గర మనకి గతంలో చూసుకున్నాం, అక్కడ కంప తొలగించే పనులు జరగడం, అవి కూడా ఎంతవరకు వచ్చినాయి ఏంటి అనేది కూడా చూద్దాం. అలాగే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదంతా ఎలాగా నీట్గా చేస్తున్నారు ఏంటి అనేది రోడ్డు పక్కన. అలాగే మన సీఎం గారి ఇల్లు చూసుకోవచ్చండి, ఆ మూల ఉంది ఆ చివర, దాని ముందు వైపే అనమాట. ఇది వచ్చేసి రోడ్ నెంబర్ 11 కిందకి వచ్చిద్దండి ఇదంతా. అది వచ్చేసి జంక్షన్ అనమాట. ఇంతకుముందు అయితే ఈ రోడ్లోకి రావడానికి కూడా ఉండేది కాదండి, అసలు మొత్తం ముళ్ళ కంపలతో ఇలాగా అయితే ఉండేది చెత్త చెత్తగా. ఇప్పుడు చూడొచ్చు మీరు, ఈ రోడ్డు కూడా చాలా నీట్గా చేశారన్నమాట. అలాగే మనకి గెజిటెడ్ అపార్ట్మెంట్స్ దగ్గర పనులు జరుగుతున్నాయండి, అవి కూడా చూపిస్తాను మీకు ఒకసారి.
మనం అక్కడ E6 N11 road చూసుకున్నాం కదండి. అలాగే చూసుకుంటే ఇది ఐకానిక్ టవర్స్ IAS బంగ్లాస్ ఉండే రోడ్డు అండి. ఇక్కడ చూసుకుంటే మనకి కొత్తగా ఒక రెడీమిక్స్ ప్లాంట్ అనేది నిర్మిస్తున్నారు, చూడొచ్చు మీరు ఇదంతా. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇది వైరింగ్ అండి. ఈ పైప్స్ ద్వారా మనకి వైరింగ్ కానీ వాటర్ మనకి వర్కర్లకి షెడ్లు కడుతున్నారు కదండి, దానికోసం వాటర్ సప్లై కోసం కానీ ఇది అనేది మొత్తం అనేది జరిగిద్దండి. దీనిలోంచి ఆ చిన్న చిన్న పైప్స్ని వాటిని అయితే భూమి లోపల నుంచి అయితే పంపిస్తారు. అలాగే చూసుకుంటే IAS బంగ్లాస్ దగ్గర చూసుకుంటే మీరు ఇదిగోండి కొత్తగా మనకి గోడలు అనేవి నిర్మించారు పైన వైపు చూడొచ్చు. అలాగే ఇక్కడ కూడా చూపిస్తాం మీకు. ఈ వర్కర్లకి వేసే షెడ్లు అయితే మనకి దాదాపు పూర్తయినట్టే అండి, ఇది చూడొచ్చు మీరు. అలాగే ప్లాస్టరింగ్ అనేది మొదలు పెట్టారు, పైన కూడా వర్కర్లు అనేవి వాళ్ళు పనులు చేస్తున్నారు, చూడొచ్చు మీరు. అలాగే ఇది చూసుకుంటే మన కొత్తగా ఈ గోడలు ఈ సైడ్ వాల్స్ అనేవి ఇవన్నీ కడుతున్నారు అన్నమాట. చూడొచ్చు, ఇలాగ బిక్స్ని అయితే తీసుకొచ్చి మొత్తం లోపల దాకా బిక్స్ అనేవి మొత్తం దింపారనమాట. ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలాగా మనకి పైన పనులు చేస్తున్నారు, చూశారు కదా. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఈ లైన్గా బ్రిక్స్ అనేవి దింపారండి. ప్రతి హౌస్ దగ్గర ప్రతి బంగ్లా దగ్గర ఇలాగా బ్రిక్స్ని అయితే పెట్టారు. అలాగే వర్కర్స్ కాలనీ నిర్మించకపోవడం వల్ల ఇక్కడైతే ఉంటున్నారండి. ఇక్కడ కూడా బ్రిక్స్ ఉన్నాయి చూడొచ్చు మీరు. ఇదంతా బ్రిక్స్ని అయితే దింపుకున్నారండి. అలాగే పైన వైపు చూసుకుంటే పనులు అవుతున్నాయి బంగ్లాల్లో. అలాగే ఇటువైపు చూసుకుంటే ఇవన్నీ నిర్మించేశారండి వర్కర్ల కాలనీలు అనమాట. ఇవి ఈ ఎన్సీసీకి సంబంధించిన వాళ్ళవి చాలా పెద్ద కాలనీ అండి, ఇది నిర్మిస్తుంది వీళ్ళు. అలాగే మనకి ముందు వైపు కూడా వెళ్ళి చూపిస్తాం ఒకసారి. ఇదిగోండి కాలనీలు ఆల్రెడీ పూర్తి కట్టేయడం పూర్తవుతుందండి. అలాగే ఇక్కడ చూడొచ్చు కొత్తగా మనకి ఇది అసలు పైన స్లాబ్ కోసం లేని వాటికైతే స్లాబ్ కోసం అయితే సిద్ధం చేస్తున్నారు. చూడొచ్చు మీరు, ఇలాగ చెక్కలను అయితే అమర్చించారండి సెంటరింగ్ పనులకి. అలాగే ఈ పక్కన రాడ్స్ని నిలబెట్టి సెంటరింగ్ పనులు అయితే మొదలు పెడుతున్నారు అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు ఇది పైన. ఇదిగోండి ఇక్కడ కూడా ఇలాగ నిర్మించలేదు కదండి, వీటికైతే సెంటరింగ్ అనేది చేస్తున్నారు స్లాబ్ పోయడం కోసం.
ఇలాగైతే మనకి సైడ్ వాల్ అనేది కట్టేసుకున్నారండి ఇలాగా రాడ్స్తో. మొత్తం వర్కర్ కాలనీలు అలాగే ఆఫీసెస్ ఉంటాయి అన్నమాట లోపల వైపు మనకి మొత్తం. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. అక్కడ E6 N11 రోడ్లో పనులు జరగడం అయితే చూసాం. అలాగే చూసుకుంటే ఐకానిక్ టవర్స్ దగ్గర మనకి కొత్తగా రెడీమిక్స్ ప్లాంట్ అనేది ఒకటి బిల్డ్ చేస్తున్నారు, దాని గురించి కూడా చూసాం. అలాగే ఈ వర్కర్లు షెడ్లు, ఈ ఐఏఎస్ బంగ్లాలు ఎంతవరకు వచ్చినాయి, ఐపీఎస్ బంగ్లాలు అన్ని పనులు అయితే చూసుకున్నాం. మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే లైక్ అయితే చేయండి. Thanks for watching friends.